మరి నూలు పైన డిస్కౌంట్ కూడా కావచ్చు, అన్ని విధాలుగా మనము చేనేతలను పెద్దపీట వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఇదే క్లస్టర్లు అదే విధంగా 19 నుంచి 24 వరకు నా చేతన నా నేతన్న నేస్తామన్నారు, నా చేనేతలు అన్నారు. మరి ఏం చేశారు ఈ 5 సంవత్సరాలుగా మీకు అందరికీ తెలుసు. ఒక పక్క కరెంటు బిల్లులు పెరిగిపోవడం, జిఎస్టీ పెరిగిపోవడం, యానం పెరిగిపోవడం, మార్కెటింగ్ లేకపోవడం, కొన్ని చోట్ల అయితే చేనేత కార్మికులు ఆత్మహత్య కూడా చేసుకున్నారు కుటుంబాలు కుటుంబాలు. ఈ విషయాలన్నీ మన చంద్రబాబు నాయుడు గారికి మరి ఎన్డీఏ ప్రభుత్వానికి క్లారిటీగా ఉంది. ఖచ్చితంగా మీరు అడిగినట్లు సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తాం. సొసైటీస్ కొత్తవి చేద్దాం, క్లస్టర్లు కావాలన్నారు. మరి మీరు ఏదో బకాయిలు ఉంది బ్యాంక్ లో ఉందన్నారు, దాని మీద కూడా డిసైడ్ చేద్దాం. మనం ఏదైతే మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ లో కూడా మనం సరుకు కూడా మనం మాట్లాడతాం త్రూ ఆప్కో ద్వారానా లేకపోతే ఏ విధంగా అయితే మనం చేయొచ్చు.
ఆ సరుకు కూడా చెప్పండమ్మా, సరుకు కొంత.
అదే విధంగా హ్యాండ్లూమ్స్కి ఏమైతే ఆర్డర్ ఇవ్వగలము, మరి పవర్ లూమ్స్కి అయితే ఏమి ఇవ్వగలము అది కూడా మేము ఆలోచించి ఏ విధంగా అయితే మీకు సహాయపడగలమో ఖచ్చితంగా కార్మికులకు పని కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. కేంద్రం నుంచి రావాల్సిన స్కీమ్స్ గురించి కూడా అన్నగారికి కూడా అవగాహన ఉంది, మరి సెక్రటరీ గారు కూడా రాసుకున్నారు. దాని గురించి కూడా మనం ఈరోజు ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, అందరికి మినిస్టర్స్ కి ఐఏఎస్లు అందరికీ ఇదే విషయం చెప్పారు. ఆలోచించండి, మన కేంద్రం నుంచి ఏమైతే నిధులు తేవగలమో అవి ఖచ్చితంగా తెచ్చి మనం ప్రజలందరికీ అందజేయాలనే ఉద్దేశం మాకు దశ దిశ చంద్రబాబు నాయుడు గారు కూడా నిర్దేశించారు. ఖచ్చితంగా ఒక్కొక్కటి మీ సమస్యలు క్లియర్ చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరి 7th handlooms day ఉంది, ఖచ్చితంగా అందరు రాండి. మరి ఏ విధంగా అయితే షెడ్యూల్ ఫిక్స్ చేస్తాం, ఏ జిల్లాలో ఎప్పుడు పెడతాం, ఎగ్జిబిషన్స్ కావచ్చు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కూడా మనం ప్లాన్ చేద్దాం. ఖచ్చితంగా అందరూ ఏమైతే ఈ గవర్నమెంట్ లో న్యాయం జరుగుతుందని మీరు అందరూ అనుకున్నారు, ఖచ్చితంగా మనం న్యాయం చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.